హలో అందరికీ, ఈ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్న పూజా విధానం అండి. ఆ రోజు మార్నింగ్ ఫైవ్కి లేచి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక ఇలా ముగ్గులతో ఇంటిని అలంకరించుకున్నాను. జస్ట్ కలరింగ్ ఏమి ఇవ్వలేదు, కానీ పసుపు కుంకుమతో ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. స్నానం చేశాక పూజ గది శుభ్రం చేసుకొని ఆ రోజు పిల్లలకి టెన్కి స్కూల్ కాబట్టి లంచ్ బాక్స్ ఇలా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక పక్క నైవేద్యాలు కూడా చేసేసుకుంటున్నాను అన్నమాట. పొంగలి, పులిహార అట్లా నైవేద్యాలు ఒక పక్క చేసుకుంటూ దేవుడి గదిని శుభ్రపరచుకొని, ఈ లక్ష్మీదేవి అమ్మవారి పటం అయితే మాకు హాల్లో ఉంటుందండి. ఈరోజు ఇది దేవుడి గదిలోకి తీసుకొచ్చి పూజ చేసుకోవాలనుకున్నాను. దేవుడి గదిలో కింద ఈ విధంగా ఆసనం ఏర్పాటు చేసుకుంటున్నాను. ఒక పీట వేసుకొని, అట్లా పీట వేసుకొని అమ్మవారిని పెట్టుకుంటే లోపల వేవి తీసుకోవడానికి కుదరదని ముందే తీసి బయట పెట్టుకొని పసుపు రాసుకుంటున్నానండి. ఈ విధంగా పీటకి పసుపు రాసి బియ్య పిండితో ముగ్గు వేసుకుంటున్నాను. పద్మ ముగ్గు బియ్య పిండితో వేశాక దానిపైన పసుపు కుంకుమతో కూడా ఈ విధంగానే వేసుకుంటాను. మీరు కూడా ఇలాగే వేసుకుంటారా లేదా అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ముగ్గు వేసిన ఆసనం పైన రెడ్ జాకెట్ ముక్కని ఈ విధంగా పరుచుకుంటున్నానండి. ఈ జాకెట్ ముక్క పైన పటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటాను. మాకైతే ఇంట తీరు కలసం పెట్టుకునే ఆనవాయితీ లేదు. మన పెద్దవాళ్ళు ఎలా పూజ చేస్తే ఆ విధంగానే చేసుకుంటాం కదా. ఈ విధంగా అమ్మవారి పటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. అమ్మవారి పటం దగ్గర చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ఉంచాను. నారాయణుడు లేకపోతే ఎలా అనిపించి వెంకటేశ్వర స్వామిని కూడా ఈ విధంగా పెడుతున్నాను అనమాట. అటు ఇటు చిన్న ఏనుగు బొమ్మలు ఉంటే నా దగ్గర అలా పెట్టుకొని పూలతో అలంకరించాను. తమలపాకులు పెడుతుంది ఏంటా అనుకుంటున్నారా? ఎనిమిది తమలపాకుల మీద ఈ విధంగా వన్ రూపీ కాయిన్స్ని లక్ష్మీదేవులుగా భావించి అష్టలక్ష్ములుగా పెట్టుకుంటున్నానండి. ఈ నాణాన్ని అమ్మవారిగా భావించి అష్టలక్ష్ములని ఆవాహనం చేసుకున్నట్లుగా అష్టలక్ష్ములకి అష్టోత్తరం పూజ చేసుకున్నానన్నమాట. నాణానికి కూడా పసుపు రాసి బొట్టు పెట్టాను. కాయిన్ అంటే లక్ష్మీప్రదమే కదా. ఇలా కంప్లీట్ అయ్యాక మళ్ళీ రెడీ అయ్యి వచ్చి ఈ విధంగా దీపారాజన చేసుకుంటున్నాను. అమ్మవారి పూజ చేసేటప్పుడు చక్కగా గౌరమ్మను పెట్టుకొని కూడా పూజ చేసుకుంటాం కదా. ఇప్పుడైతే నేను గౌరమ్మకి పూజ చేసుకుంటున్నానండి. పసుపుతో, కుంకుమతో, అక్షంతలతో, పూలతో అమ్మవారిని అర్చించుకుంటాము. మనకి పసుపు కుంకాలు పచ్చని ఐదవ తనాన్ని, సౌభాగ్యాన్ని ఇవ్వమని ముందుగా ఆ అమ్మవారికి ప్రార్థిస్తామన్నమాట. ఆడవాళ్ళ మనం ఏ పూజ చేసుకున్నా గౌరమ్మ పూజ కంపల్సరీ చేసుకోవాలండి. ఇలా అష్టోత్తరానికి సంబంధించి నేను ఎనిమిది రకాలని ఈ విధంగా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. తామర గింజలు, పూలు, కుంకుమ, ఎర్రగాజులు, పచ్చగాజులు, లక్ష్మీ గవ్వలు, గురి గింజలు, వెండి పూలతో ఈ విధంగా అష్టలక్ష్ములకి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకున్నాను. లక్కీగా పూజ చేసుకునే ముందు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి తామర పూలు కావాలని అడిగిందండి. ఇంకేముంది, అమ్మవారికి ఇష్టమైన తామర పూలు వచ్చాయనుకొని చాలా ఇష్టంగా చాలా చక్కగా అమ్మవారికి తృప్తిగా పూజ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి మనస్ఫూర్తిగా ఒక పువ్వు సమర్పించి భక్తితో నమస్కారం చేసుకుంటే చాలండి.
అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టి ఏం కోరుకున్నా అసలు కోరుకోక్కర్లేదండి. మనకేం కావాలో అమ్మవారికి తెలుసు, మనకేం ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు కదా. నేను ఎప్పుడు పూజ చేసుకున్నా అందరూ బాగుండాలనే కోరుకుంటానండి. నాలాగా మీరు కూడా చాలామంది ఇలాగే అనుకుంటారు కదా. ఏ పూజ చేసుకున్నా భక్తిగా ప్రశాంతంగా చేసుకోవాలండి. ఇప్పుడైతే చూడొచ్చండి నేను వేటి వేటిలతో పూజ చేసుకున్నాను అని. నైవేద్యాలు కూడా చూడండి ఈ విధంగా పెట్టేసుకున్నాను సింపుల్గా. ఇలా అయితే అమ్మవారి పూజ చేసేసుకున్నాను. తర్వాత తాంబూలానికి ముత్తైదువుని పిలుస్తాం కదా, మా ఇంటి పక్కన ఆంటీ అండి, తను పాట పాడటమే కాక నాకు కూడా నేర్పిస్తానన్నారు.
జై శ్రీరామ్. ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రావణ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రావణ మహాలక్ష్మి.
అది కూడా చిన్న క్లిప్ తీశాను.
ఎప్పుడు అడుగుటయే నా తల్లి, ఎప్పుడు అడుగుటయే నా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మ. ఎప్పుడు అడుగుటయే నా తల్లి, మా ఇంటికి ఒక పరిరావమ్మ.
ఇలా మన ఇంటికి వచ్చిన ముత్తైదువుని అమ్మవారిగా భావించి కాళ్ళకి పసుపు రాయడం, బొట్టు పెట్టడం, గంధం పెట్టి అక్షంతలు ఇచ్చి తాంబూలం ఇచ్చి ఆశీర్వదించమంటాం కదా. వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకోవడం ఎంత ముఖ్యమో ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇవ్వడం కూడా అంతే ముఖ్యమండి. ఆ రోజు వాళ్ళని కూడా అమ్మవారిగా భావించి వాళ్ళ బ్లెస్సింగ్స్ కంపల్సరీ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నాకైతే ఒక డౌట్ ఉందండి, మనకంటే చిన్న వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవచ్చు అని చెప్తారు. నాకైతే మా ఫ్రెండ్స్ వాళ్ళ హౌస్కి వెళ్ళినప్పుడు నాకంటే పెద్దవాళ్ళ కాళ్ళకి దండం పెడతానంటే వద్దంటాను. ఆ రోజు ఎవరినైనా వరలక్ష్మి అమ్మవారిగా భావించి బ్లెస్సింగ్స్ తీసుకుంటారంట. మీకు ఈ విషయంలో క్లారిటీ ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా నా పూజ అయితే అయిపోయిందండి. నేను మా తోడుకోడలు వాళ్ళ ఇంటికి ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి కూడా తాంబూలానికి వెళ్ళాను. మా బ్యాచ్లో ఒక ఫ్రెండ్ అయితే అమ్మవారిని ఇలా అలంకరించిందండి. ఈ వీడియో చిన్న షార్ట్ పెట్టాను, ఒకసారి చూడండి. ఇదంతా మా ఫ్రెండ్స్ గ్యాంగ్ అనమాట. ఇక ఈవినింగ్ అయితే అమ్మవారికి గుడికి వెళ్ళాను. వరలక్ష్మి వ్రతాలు జరిగినాయి. ఆ వరలక్ష్మి వ్రతాలు కూడా ఒక చిన్న షార్ట్ పెడతాను చూడండి. ఈ చిన్ని వ్లాగ్ నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. Thanks for watching.